నేను రీసెంట్గా హైదరాబాద్ మణికొండలో ఉన్న అనంత పద్మనాభ స్వామి స్వయంభూ వెలిసిన అనంతపద్మనాభ స్వామి టెంపుల్ని విజిట్ చేశానండి. అనంతపద్మనాభ స్వామి ఎక్కడ ఉంటే అక్కడ చూసారా, అక్కడ డబ్బుకైతే కొదవ ఉండదు. అక్కడ సిరి సంపదలకు కానీ బంగారానికి కానీ దేనికి కానీ కొదవ ఉండదు. బహుశా అందుకనేమో ఈయన ఇక్కడ వెలిసారో, ఎప్పటి నుంచి ఇందులో దాగున్నారో తెలియదు. ఈ మధ్యకాలంలోనే ఈ 1-2 ఇయర్స్లోనే ఇక్కడ వెలిసారంట. ఒకసారి చుట్టూరా ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత గుడికి కూడా వెళ్ళి ఒకసారి చూసేద్దాము. ఈ వీడియో చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా ఈ ప్లేస్ని లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే నాకు పర్సనల్గా ఇలాంటి కంటెంట్ చేయటం అంటే చాలా ఇష్టము. బట్ దీనికోసం నేను ఎర్రటి ఎండలో వెళ్ళి చాలా కష్టపడ్డాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి లైక్ ఇవ్వండి చాలు నాకు. అనంతపద్మనాభ స్వామి టెంపుల్ చుట్టూరా ఈ కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయండి. ఇది మలేషియన్ టౌన్షిప్స్, సింగపూర్ టౌన్షిప్స్ అనమాట. ఒక్కొక్కటి 50 ఫ్లోర్లలో అపార్ట్మెంట్స్ అన్నీని. అసలు ఇవి చూడటానికి కూడా కళ్ళు సరిపోవట్లేదు. ఇవి రెడీ అవ్వడానికి ఇంకా 4-5 సంవత్సరాలు పడుతుందేమో. ఈ కన్స్ట్రక్షన్స్ చూస్తుంటే ఇవి మన భారతదేశంలో ఇంత పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేవి హైదరాబాద్లో ఈ ఏరియాలో జరగటం చాలా గ్రేట్ అనమాట. కానీ ఈ అనంతపద్మనాభ స్వామి టెంపుల్ చుట్టూరా ఇంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఆయన కృప వల్లనే జరుగుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడే సంపద అంతా ఉంటుంది కాబట్టి. నేను ఆలోచించుకుంటే కరెక్ట్గా ఆ టెంపుల్కి ఆపోజిట్లోనే ఇంత పెద్ద కన్స్ట్రక్షన్స్, ఇది 1 2 కాదండి, చాలా వందల ఎకరాల్లో ఇవి ఒక్కొక్కటి కూడా 50 నుంచి 100 ఫ్లోర్ల వరకు కడుతున్నారు. చాలా ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ నడుస్తున్నాయి. ఇవి ఓపెన్ అయ్యేసరికి ఇది సింగపూర్ టౌన్షిప్స్, మలేషియన్ టౌన్షిప్స్ అంటారు కదా, సేమ్ అలానే ఉంటాయి అన్నమాట ఇక్కడ ఇవన్నీ కూడా. సేమ్ దీనికి ఆపోజిట్లోనే టెంపుల్ అన్నది వెలిసింది. సో నేను మీకు ఇక్కడ ఈ వ్యూ పాయింట్ చూపిస్తున్నాను.
నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. ఇక్కడ ఇంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరగడానికి చాలా తవ్వకాలు చేసి ఉంటారు. ఇక్కడ మాత్రం బయటపడని ఆ స్వామివారు అక్కడ ఆ కొండల్లో ఆ రాళ్ళ మధ్యన మాత్రమే బయటపడ్డారు. ఆ ప్లేస్ని ఎవరు కూడా ఇంతవరకు ఏమీ టచ్ కూడా చేయలేదు. ఆ ప్లేస్ అంత గొప్పది కాబట్టి ఆ ప్లేస్ ఒకసారి మీకు చూడండి. మేబీ ఇదంతా స్వామివారి లీలలేనేమో, ఆయన చుట్టూరా ఇంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ రావటం, ఇదంతా ఫ్యూచర్లో ఇంకా చాలా బాగా మారిపోతుందని నేనైతే అనుకుంటున్నాను.
మనం హైదరాబాద్లో ఎక్కడి నుంచైనా ఈ లొకేషన్కి రీచ్ అవ్వాలంటే
హైదరాబాద్ మణికొండ అనంతపద్మనాభ స్వామి టెంపుల్ అని కొడితే మనకు ఓలా కానీ, ర్యాపిడో కానీ, ఊబర్ కానీ, సో మనం గూగుల్ లొకేషన్లో కానీ మనం హ్యాపీగా వచ్చేయచ్చు. చూసారా, ఆ కొండ పైన వెలిసారండి స్వామి. ఎదురుగా కొండ కనబడుతుంది కదా, ఆ కొండ పైన వెలిసారు. సో ఈ కొండ పైన మనకు ఆయన యొక్క 9 అవతారాలు, కూర్మావతారం, మత్స్యావతారం, వారాహి అవతారం, సో ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి. డీటెయిల్డ్గా పూజారి గారి మాటల్లో కూడా మీరు ఒకసారి వినొచ్చు. చూసారు కదా, పైన తాబేల్లా కనిపిస్తుంది కదా, అది స్వామివారి యొక్క కూర్మావతారంగా వీళ్ళు భావిస్తారు. నిజంగానేనండి, అసలు అలా ఎలా ఉన్నాయో తెలీదు. ఆర్కియాలజిస్టులు రీసెర్చ్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఈ ఒక్కొక్క రాయికి 6000 సంవత్సరాల వయసు ఉంటుంది అని చెప్పి హిందూ పేపర్లో వేశారంట. నాకైతే అనిపిస్తుంది ఈ కొండల కిందన కూడా మేబీ మన కేరళలో బయటపడినట్టుగా ఎన్నో నిధులు అవన్నీ ఉండొచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. సో కొండకి వెళ్ళే రోడ్ చూడండి, ఎంత మట్టి రోడ్ ఎలా ఉందో, ఎంత పాడుబడిన రోడ్ లాగా ఉందో. సో ఈ రోడ్ అంతా ఇలా ఉంది, ఇంకా సరిగా అవ్వలేదు, పక్కన కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కదా, ఇక్కడ చేయటానికి ఇంకొంచెం టైం పడుతుంది అనుకుంటున్నాను. ఫ్యూచర్లో చాలా బాగా మారిపోతుంది. ఇక్కడ చాలామంది ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేయటానికి, రీల్స్ చేయడానికి ఈ ప్లేస్కి వస్తుంటారు. చాలా బాగుంటుంది ఇక్కడ,
చాలా బాగుంటుంది ఈ ప్లేస్. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేను వెళ్ళే టైం 10:30 అయింది, బట్ అక్కడ ఒక్కరు కూడా లేరు. ఇక్కడ చాలా డాగ్స్ ఉన్నాయి. నాకు తెలీదు డాగ్స్ ఉంటాయని, లేదంటే వాటి కోసం నేను కొంచెం ఫుడ్ ఏమైనా తీసుకొచ్చి ఉండేదాన్ని. సో నేను మళ్ళీ స్టార్ట్ అయ్యాను. టెంపుల్కి రోడ్డుకి పెద్ద డిస్టెన్స్ ఉండదండి, ఒక 500 మీటర్స్ డిస్టెన్సే ఉంటుంది. ఇదిగోండి మన టెంపుల్ వచ్చేసింది. స్వామివారు వెలిసిన టెంపుల్ అండి, ఇక్కడ స్వయంగా వెలిసిన టెంపుల్ ఇదనమాట. ఇక్కడికి రాగానే ఈ కొండల్లో నుంచి ఒక రకమైన యానిమల్స్ కూడా బయటకు వచ్చాయండి. అంటే అప్పటిదాకా అక్కడ ఒక్క మనిషి కూడా లేరు కదా, సో అందుకనే అవి ఫ్రీగా వచ్చి ఆడుకుంటున్నట్టున్నాయి. సో వీడియో క్యాప్చర్ చేద్దామనే లోపు వెళ్ళిపోయింది. ఏదో ఒకటి ఒక పెద్ద ఎలుక లాంటిది, అంటే ఎలుక కాదు, ఒక 100 ఎలుకలు కలిపితే ఎంత పెద్దది ఉంటుందో అంత పెద్దది ఉంది.
నేను ఇవన్నీ కనుక్కొని వెళ్ళేటప్పటికి 10:30 అయిపోయిందండి. పూజారి గారు లేరు, ఎవ్వరు లేరు, ఒక్క మనిషి కూడా లేరండి. సో స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలని దండం పెట్టుకున్నానండి. మీకు ఎప్పుడూ స్వామి బ్లెస్సింగ్స్ ఉండాలని దండం పెట్టుకున్నాను. మీరు కూడా చూసేయండి ఒకసారి. మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే స్వామికి చెప్పేసుకోండి. అనంతపద్మనాభ స్వామి పవర్ఫుల్ అయిన అనంత పద్మనాభ స్వామికి మనం ఏమి కోరుకుంటే అవి మనకి ఇట్టే నెరవేరిపోతాయి. మీరందరూ కూడా ఒకసారి ఖచ్చితంగా వచ్చి ఇక్కడ విజిట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి.
ఇంకా ఇక్కడ ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం నిషేధం అని రాశారు. కానీ అక్కడ ఎవరూ లేరు, కెమెరా కూడా ఏమీ లేదు. కానీ ఇక్కడ ఇదంతా కూడా పాపం వాళ్ళకి ఫండ్స్ లేక, ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేక ఇలా దీన పరిస్థితిలో ఉంది టెంపుల్ అయితే. నాకు చాలా బాధ అనిపించిందండి స్వామివారిని ఇలా చూడటం. సో ఇక్కడ ఇంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఒక్కొక్క బిల్డరు కొంత మనీ వేసుకున్నా కూడా ఈ పాటికి టెంపుల్ నిర్మాణం అవన్నీ చాలా బాగా జరిగిపోయి ఉండేవి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రాళ్ళన్నిటికీ ఒక్కొక్క విశిష్టత ఉంది. ఇగోండి, ఈ రాళ్ళని మొసలి అవతారంగాను, దీనిని చేప అవతారంగాను మాట్లాడతారు. ఆ మాటలు కూడా మనకు పూజారి గారు మాట్లాడేవి ఏవైతే ఉన్నాయో అది కూడా నేను మీకు వీడియో క్లిప్పింగ్ పెడతాను. ఈ వీడియో ఎండ్లో మీకు వస్తుంది. పాపం పూజారి గారు ఎవరో అక్కడ చాలా దూరం నుంచి వచ్చారంట స్వామివారి దర్శనం కోసం. సో వాళ్ళ కోసం ఆయన వచ్చారు. సో పనిలో పనిగా నేను ఆయనతో మాట్లాడాను. ఇంకా టెంపుల్ గురించి కొన్ని కొన్ని డీటెయిల్స్ ఆయన చాలా బాగా చెప్పారు. ఇక్కడ ఉండే ఒక్కొక్క రాయికి ప్రాణం ఉంటుంది, ఒక్కొక్క రాయిలో దేవుడు ఖచ్చితంగా ఉంటాడు అని చెప్పారు. సో ఆయన మాటల్ని కూడా మీరు ఒకసారి వినండి, వీడియో కూడా పెట్టాను అది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామితో పాటు పరశురాముడి గుడి కూడా ఉంది. ఒక భక్తుడికి కల్లో కనిపించి, అది కూడా కేరళలో ఉండే ఒక భక్తుడికి కల్లో కనిపించి ఇక్కడే కట్టాలి అని అంటే, సో ఆయన కూడా ఇక్కడ ప్రతిష్ఠించారంట. చిన్నగా పరశురాముడి విగ్రహాలు చాలా బాగుంటాయి. ఒక్కసారైనా మీరు విజిట్ చేయండి ప్లీజ్. పూజారి గారు వచ్చిన ప్రతి భక్తులకి ఈ గుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను విన్నాను, నేను విన్నది మీకు ఇప్పుడు చెప్తాను. ఈ గుడి లోపల మనకి ఏదైతే స్వామివారు ఉన్నారో ఈ పైన కనిపించి ఈ కొండ మొత్తం కూడా సర్పం ఆకారంలో ఉంటుంది. ఈ సర్పము మనకు ఈ మన స్వామివారికి పైన ఇలా గొడుగులాగా పట్టి ఉంటుందన్నమాట. లోపల స్వామివారు ఇలా స్వయంభూ వెలిసిన స్వామివారు ఉంటారు. ప్రతి శుక్రవారం కూడా స్వామివారు తొడుగు లేకుండా, ఇప్పుడు స్వామివారికి తొడుగు ఉందన్నమాట, తొడుగు లేకుండా మనకు దర్శనమిస్తారు అని డీటెయిల్డ్గా చెప్పారు. ఇగోండి చూసారా, తొడుగు ఉంది. తొడుగు లేకుండా ప్రతి శుక్రవారం కూడా స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. పరశురాముల విగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు.
క్షేత్రం అనంతపద్మనాభ స్వామి క్షేత్రం అంటారు. ఇది విష్ణుమూర్తి అవతారాల్లో అనంతపద్మనాభ స్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిల్లో ప్రధానమైనటువంటివి మానవుని యొక్క మనుగడకి ఉపయోగపడ్డవి దశావతారాలు. ఇక్కడ స్వామి స్వయం సిద్ధంగా వెలిశాడు అంటానికి ప్రధానమైనటువంటి ఆధారాలు ఏందయ్యా అంటే దశావతారాలు. మొట్టమొదటిది మత్స్యావతారం. ఈ కొండ మీద ఎదురుగుండా చూస్తానుక మనకి స్వామి దశావతారంలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారము. వేదాలను కాపాడటం జరిగింది. ఎదురుగుండా ఉన్నది, నోరు తెరుచుకొని ఉన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి కూర్మ అవతారం. కూర్మావతారం వచ్చేవాడికి పాలసముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పనని ఎత్తినటువంటి అవతారము మనకి ఈ కొండ మీద వెనక పక్క కనబడుతుంది అన్నమాట కూర్మావతారము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వరాహ అవతారం. వరాహ అవతారం మనం కింద నుంచి పైకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ వరాహ అవతారము పంది ఆకారంలో ఉన్నట్టుగా కనబడుతుంది అనమాట. వరాహ అవతారంలో స్వామివారు కనిపిస్తారు మనకి. నెక్స్ట్ వచ్చేప్పటికి నారసింహ అవతారం. ఈ యొక్క స్వామివారికి ఎదురుగుండా రెండు కొండలు ఉన్నాయి. ఆ కొండ చీలినట్టుగా ఉంటుంది. ఆ మధ్యలో నారసింహుడు స్తంభాన్ని నుంచి ఆవిర్భవించారు కాబట్టి అది స్తంభంలాగా మనకు కనబడుతుంది అనమాట, ఆవిర్భవించినట్లు లెక్క. ముసలి బారి నుంచి ఏనుగుని రక్షించడం కోసం అని చెప్పనని ముసలి యొక్క కంఠాన్ని ఖండిస్తారనమాట. ఎదురుగుండా ఉన్నటువంటి కొండను చూస్తానికి ఆ జెండా ఉన్నటువంటి కొండని ముసలి ఆకారం కనబడుతుంది మనకు ఖండించినట్టుగా. ఈ దేవాలయం ధ్వంసానికి గురైంది. అందుకు నిదర్శనం ఏంటంటే వైష్ణవ క్షేత్రంలో ప్రతి ఒక్క చోట ఆళ్వారుల యొక్క మంగళాశాసనాలు ఉంటాయి. ఆ యొక్క విగ్రహాలని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అవి మనం ఇటు పక్కన సైడ్ కింద దిగిన తర్వాత సైడ్కి చూస్తే కనుక ఆ యొక్క విగ్రహాలు మనకు కనబడతాయి అన్నమాట. మధురకవి ఆళ్వార్, నమ్మాళ్వార్, పూదత్త ఆళ్వార్ యొక్క విగ్రహాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఇది ఈ క్షేత్రం యొక్క విశేషము. ప్రతి శుక్రవారం, శనివారం స్వామివారికి అభిషేకం ఉంటుంది. శుక్రవారం ఒక్క పూట మనకు నిజరూప దర్శనం ఉంటుంది. ఈ యొక్క స్వామిలో మూల స్వామిలో దశావతారాలు ఉన్నాయన్నమాట. శ్రీదేవి భూదేవి అమ్మవారు, చతుర్ముఖ బ్రహ్మ స్వామివారు శయనించినటువంటి స్వామివారు మనకి దర్శనం ఇస్తారు. ప్లస్ ఇక్కడ అనంతపద్మనాభ స్వామికి ఆదిశేషుడు ఎట్లా అయితే ఉన్నాడో మనం ఆ కొండకి చూస్తే స్వామివారు ఉన్నటువంటి ప్రదేశంలో పైన ఉన్నటువంటి కొండకి చూస్తే కనుక ఆదిశేషుని యొక్క పడగ కనబడుతుంది మనకి. స్వామి స్వయం సిద్ధంగా ఉన్నాడు అనడానికి ఇవి ప్రత్యక్ష సాక్ష్యాలు, ప్రత్యక్ష ఆధారాలు. రీసెంట్లీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పరిశోధన చేసి 6000 సంవత్సరాల క్రితం నాటివి ఈ కొండలు అని చెప్పనని మన హిందూ పేపర్లో రీసెంట్లీ పడ్డాయి.
ఇదండి అనంతపద్మనాభ స్వామి మణికొండలో వెలిసిన ఈ స్వామివారి గురించి కంప్లీట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా మీరందరూ ఖచ్చితంగా ఈ టెంపుల్ని లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయండి. మీరు ఏమైనా డొనేషన్స్ ఇవ్వాలనుకున్నా వెళ్ళి డైరెక్ట్గా పూజారి గారికి ఇవ్వచ్చు అనమాట.